అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదులో రా ఆంధ్రప్రదేశ్లో ప్రగతిలో, అంటే మీరు గత రెండు మూడేళ్లుగా నాలుగైదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ పట్ల, రాజకీయాల పట్ల చాలా ఆసక్తితో చాలా అనాలిసిస్లు చేస్తున్నారు. మీరు అనుకున్నట్టు అన్ని ఆశలు సిద్ధించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లాలని ఆశిద్దామండి. గత రెండు మూడు రోజులుగా ఏపీసీఎస్ గారి క్యాస్ట్ గురించి బాగా చర్చలోకి వచ్చింది. ఏంటి దీన్ని అంటే ఒక సిఎస్ని అర్హత పరంగా లేదంటే సీనియారిటీ పరంగా లేదా ముఖ్యమంత్రి కావాల్సిన వాళ్ళు చేసుకోవచ్చు. దీన్ని బీసీలు బీసీలు అని చెప్పేసి మంత్రి మాట్లాడడం, తర్వాత ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడడం, దీన్ని ఎలా చూడాలంటారు? మీ విశ్లేషణ చెప్పండి సార్ దీని మీద.
ముందుగా మీ icon politics సిబ్బందికి, మీ యాజమాన్యానికి, మీ వీక్షకులకి, అలాగే తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మధ్యకాలంలో Chandrababu naidu గారిని తప్పు పట్టడమే లక్ష్యంగా, అంటే ఆయన ఏది మాట్లాడినా దాన్ని తప్పు పట్టడమే లక్ష్యంగా కొంతమంది చాలా విస్తృత ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా కొంతమంది so called T D P social media మేధా వర్గాలుగా చలామణవుతున్నాడు. ప్రతి అంశంలో Chandrababu naidu గారిని తప్పు పట్టడమే లక్ష్యంగా పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ చీఫ్ సెక్రటరీ గారికి నియామకం గురించి, ఆయన బీసీకి ఆ అవకాశం కల్పించారన్న అంశం గురించి ముఖ్యమంత్రి ఆ విధంగా ప్రస్తావిస్తారా? అసలు ఐఏఎస్ అధికారిని కులం పేరిట నియామకం చేస్తారా? వాళ్ళ అర్హతల ప్రాతిపదిక కదా నియామకం జరగాల్సింది అని చెప్పని రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ఒక పని, ఒక మంచి పని ఒకరి ద్వారా జరిగినప్పుడు క్లెయిమ్ చేసుకునే హక్కు ఉంటది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజున చీఫ్ సెక్రటరీ, డీజీపీ, ముఖ్యమంత్రి ముగ్గురు ఒకే జిల్లా, ఒకే సామాజిక వర్గాన్ని ఎలా నియమిస్తారు అని చెప్పని మనందరం కూడా ఆక్షేపించాం కదా. మరి ఆ రోజు జవహర్ రెడ్డి గారిని, రాజేంద్రనాథ్ రెడ్డి గారిని సీనియారిటీ ప్రాతిపదికగా, అర్హత ప్రాతిపదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక చేసుకున్నారని చెప్పని మనం దాన్ని అర్థం చేసుకోలేకపోయామే. ఖచ్చితంగా ఆ రోజు వాళ్ళని ఎంపిక చేసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు పక్షపాత ధోరణి ప్రదర్శించారు. ఉద్దేశపూర్వకంగా వాళ్ళని ఎంపిక చేసుకున్నారు కాబట్టి దాన్ని మనం తప్పుపట్టాం. అలాగే ఇప్పుడు ఈ నియామకం జరిగిన ప్రక్రియ కూడా ఇప్పుడు విజయానంద్ గారితో పాటు సాయి ప్రసాద్ గారి పేరు కూడా పరిగణలోకి రావడం జరిగింది. ఇన్ఫాక్ట్ ఇంకా సాయి ప్రసాద్ గారు విజయానంద్ గారి కన్నా సీనియర్. వాస్తవంగా సాయి ప్రసాద్ గారి ఎంపిక జరిగి ఉండాల్సింది. సాయి ప్రసాద్ గారు Chandrababu naidu గారు సామాజిక వర్గీయుడు.
కానీ Chandrababu naidu గారు సీనియారిటీ కన్నా కూడా విజయానంద్ గారు ముందుగా రిటైర్ అయిపోతారు కాబట్టి సాయి ప్రసాద్ గారికి కనుక సాయి ప్రసాద్ గారికి అవకాశం కల్పిస్తే తనకి చీఫ్ సెక్రటరీ అయ్యే అవకాశం లేకుండానే విజయానంద్ గారు రిటైర్ అయిపోవాల్సి వస్తుంది. కాబట్టి విజయానంద్ గారికి ముందు అవకాశం ఇచ్చి సాయి ప్రసాద్ గారికి సర్ది చెప్పి రేపు నవంబర్లో విజయానంద్ గారు రిటైర్ అయిన తర్వాత మళ్ళీ మీకు అవకాశం కల్పిస్తాను అని చెప్పని విజయానంద్ గారి కంటే సీనియర్ అయిన సాయి ప్రసాద్ గారికి సర్ది చెప్పడం జరిగింది. అంటే అక్కడ Chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారు లాగా తన సొంత కులానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఒక అధికారి ఇంటెగ్రిటీని పరిగణలోకి తీసుకొని ఆయనకు అవకాశం కల్పించాలి అని చెప్పని విజయానంద్ గారికి అవకాశం కల్పించడం జరిగింది. ఇక్కడ గమనించుకుంటే ఒకే సందర్భంలో అటు టీటీడీ ఈఓగా, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా, చీఫ్ సెక్రటరీగా ముగ్గురుని బలహీన వర్గాలకు సంబంధించిన కీలక అధికారులని నియామకం చేపట్టిన నేపథ్యంలో ఇక్కడ ఎస్ వాళ్ళు సీనియర్లే కాదంటంలా, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ సీనియారిటీని పరిగణలోకి తీసుకోలేదు కదా. ఆయన ఆ రోజు డీజీపీని, చీఫ్ సెక్రటరీని, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఈఓని కూడా తన సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చారు తప్ప ఐఏఎస్ కూడా కానీ ధర్మారెడ్డికి టీటీడీ ఈఓకి అవకాశం కల్పించారు తప్ప ఐఏఎస్ అధికారిని నియామకం చేపట్టాల్సిన పదవిలో ఒక నాన్ ఐఏఎస్ ని కూర్చోబెట్టారు తప్ప తన సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చిన అంశం మన కళ్ళ ముందు కనిపిస్తున్న నేపథ్యంలో ఇవాళ ఆ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి కాదని ప్రజలు ఎన్నుకున్న ఈ ప్రభుత్వానికి మధ్య వ్యత్యాసాన్ని చూపించే ప్రక్రియలో భాగంగా వాళ్ళ నియామకాలు ఆ విధంగా జరిగినాయి, మా నియామకాలు ఈ విధంగా జరుగుతున్నాయి అని చెప్పని చెప్పటం ప్రభుత్వ ఉద్దేశం. దాన్ని ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు, అధికార వర్గాలు అర్థం చేసుకుంటా ఉన్నాయి. కానీ TDP కి సంబంధించిన కొంతమంది సోషల్ మీడియా వారు మాత్రం ప్రతి సందర్భంలో ముఖ్యమంత్రి గారిని ప్రతి నిమిషం స్కాన్ చేస్తా ఉన్నారు. ఆయన ఆ రకంగా మాట్లాడటం ఏంటి, ఈ నిర్ణయం తీసుకోవటం ఏంటి, వాళ్ళతో కలవటం ఏంటి అంటే ఈ మాత్రం పరిణతి పరిజ్ఞానం Chandrababu naidu గారికి లేదా? ఆయన పరిపాలన అనుభవంలో ఈ విమర్శలు చేసే వాళ్ళ స్థాయి ఎంత? వీళ్ళు ఇక్కడ మనం ఒక అంశం గుర్తుంచుకుంటే మనందరం క్రికెట్ అభిమానులమే. క్రికెట్ గేమ్ నడుస్తున్నప్పుడు మనందరం టీవీ ముందు కూర్చొని అరే ఆ షాట్ అలా కొట్టకుండా ఉండాల్సిందే, ఈ షాట్ ఇలా కొట్టకుండా ఉండాల్సిందే అని చెప్పని మనం వ్యాఖ్యానాలు చేస్తా ఉంటాం. మనం స్వయంగా బ్యాటో బాలో తీసుకొని గ్రౌండ్ లోకి దిగితే మన సామర్థ్యం ఏంటో మనకి నిర్ధారణ అవుద్ది. కానీ వ్యాఖ్యలు చేయడానికి వ్యాఖ్యానాలు చేయడానికి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. అంటే ఇవాళ ఆచరణకి వ్యాఖ్యలు వ్యాఖ్యానాలకి మధ్యలో చాలా వ్యత్యాసం ఉంటుంది. నూటికి నూరు పాళ్ళు ఇవాళ Telugu desam Party మొదటి నుంచి ఏ సోషల్ జస్టిస్కి అయితే కట్టుబడి ఉండి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాతే రాష్ట్ర చరిత్రలో మొట్టమొదట ఒక దళిత నాయకుడిని ఆర్థిక శాఖ మంత్రిగా నియామకం చేపట్టారు, కే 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 మహేంద్రనాథ్ గారిని. అంతకు ముందు ప్రభుత్వాల్లో కూడా చాలా మంది దళిత నాయకులు కీలక మంత్రులుగా పనిచేశారు కదా. కానీ ఆర్థిక శాఖ ఒక దళితుడికి ఇవ్వాలనే ఆలోచన అక్కడ దళితుడు అనే దానికన్నా మహేంద్రనాథ్ గారి అనుభవానికి ఎన్టీ రామారావు గారు ప్రయారిటీ ఇచ్చారు. దళితుడు కాబట్టి వివక్ష చూపకూడదు, ఆయనకున్న సామర్థ్యానికి మనం అవకాశం ఇవ్వాలి అని చెప్పని ఎన్టీ రామారావు గారు ఆ రోజు అవకాశం కల్పించడం జరిగింది. ఇంతటి సామర్థ్యం ఉన్న చాలా మంది నాయకులు చాలా ప్రభుత్వాల్లో పనిచేశారు కదా, మరి వారికి ఎందుకు అవకాశం దక్కలేదు? అదే సందర్భంలో జిఎంసి బాలయ్య గారిని దేశంలోనే మొట్టమొదటిసారిగా లోక్సభ స్పీకర్ గా ఒక దళితుడిని Telugu desam Party ఎంపిక చేయడం జరిగింది. ప్రతిభా భారతి గారిని దేశంలోనే మొట్టమొదటి దళిత మహిళా స్పీకర్ని Telugu desam Party ఎంపిక చేయడం జరిగింది. ఇంకొక అంశం కూడా చెప్తా ఉన్నా నేను ఇప్పుడు, రాష్ట్ర హైకోర్టు చరిత్రలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బలహీన వర్గాల వ్యక్తికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ పదవి ఇవ్వాల. ఈ ప్రభుత్వం మెంటే లక్ష్మీనారాయణ గారిని first time in the history ఒక బీసీ వర్గానికి సంబంధించిన మెంటే లక్ష్మీనారాయణ గారిని ఏపీ హైకోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గా నియామకం చేపట్టింది. అంటే ఈ విధమైన నియామకాలు చేపడుతున్నప్పుడు వారి ప్రతిభని గుర్తించి గతంలో ఇవ్వని అవకాశాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇస్తున్నప్పుడు దాన్ని ప్రస్తావిస్తే తప్పేంటి? ఇవాళ అంతిమంగా ఒక పార్టీ ఒక ప్రభుత్వం తమ సొంత కులానికి ప్రాధాన్యత ఇచ్చి అర్హులైన మిగిలిన వాళ్ళందరినీ వెనక్కి నెట్టినప్పుడు ఇవాళ తాము అర్హత ప్రాతిపదికగా గుర్తించి వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ క్రెడిట్ స్కోర్ చేసుకునే రైటు ఆ ముఖ్యమంత్రి కూడా ఉంటుంది. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day వీళ్ళందరూ రాజకీయ నాయకులే, వీళ్ళు మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడగాల్సిన వాళ్ళే. రాజకీయ అంటే ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మాట్లాడకూడదు అని చెప్పని చెప్పడం నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. ముఖ్యమంత్రిగా ఆయన తీసుకునే నిర్ణయం అమలు జరుగుతున్నప్పుడు ఆ నిర్ణయాన్ని క్రెడిట్ గెయిన్ ఆయనే చేసుకోకపోతే ఎవరు పోనీ మనందరం ఏమన్నా చెప్తున్నామా ముఖ్యమంత్రి ఈ విధంగా చేస్తున్నాడు ఆ విధంగా చేస్తున్నాడు అని చెప్పని? ఖచ్చితంగా గతం నుంచి కూడా ఉన్న ఒక ఆరోపణ ఏంటి అంటే Telugu desam Party చేసింది చెప్పుకోవడంలో ఫెయిల్ అవుతుంది అని అంటారు. ఆ చేసింది చెప్పుకోవడం ఫెయిల్ అయ్యే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి Telugu desam Party చేసిన ఘనతని ఏ స్థాయి కూడా ప్రస్తావించడు, చెయ్యని తప్పుల్ని ఎత్తి చూపుతా వచ్చాడు, ప్రజలను తప్పుదో పట్టించాడు. అటువంటి తప్పు మరొకసారి జరగకుండా ఉండాలని చెప్పని చూసుకోవడం రాజకీయ నాయకుడిగా ఉన్న Chandrababu naidu గారికి ఎట్టి పరిస్థితుల్లో ఆయన ప్రస్తావించడాన్ని మనం తప్పట్టాల్సిన అవసరం లేదు.
ధన్యవాదాలు సార్, ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే దాని మీద కొన్ని కొంతమంది సోషల్ మీడియాలో ఈవెన్ TDP లో ఉన్నా కూడా వాళ్ళు తప్పుపడుతూ వస్తున్నారు. బట్ ఈ విషయంలో మాత్రం చాలా క్లారిటీ వచ్చింది. చాలా ధన్యవాదాలు ఈ విషయంలోన. Thank you sir.